నేను వస్తేనే సమస్య తీరుద్దంటే తప్పు కదా. వ్యక్తి సెంట్రిక్, పర్సనల్ సెంట్రిక్ డెమోక్రసీ అయిపోయిందని dangerous. It should be citizen centric democracy. అక్కడున్న ఆడబిడ్డ, ఆడపిల్ల నాకు పని అవ్వట్లేదంటే మీరు ధైర్యం వెళ్తే మీకు మీరు గొంతు తెరిస్తే పని అయిపోవాలి మీకు. అది కదా మీకు రాజ్యాంగం ఇచ్చింది. దానికోసం పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేయకర్లా, ఇంకో అధికారి కోసం వెయిట్ చేయకర్లా, ఇంకో మంత్రి కోసం వెయిట్ చేయకర్లా. ఎప్పుడైతే ప్రజలు చాలా బలంగా ఉంటారో నాయకులకి బలం భయం వేస్తుంది. You have to become an vote bank.
పవన్ కళ్యాణ్ sir, పై స్థాయి మాటలకి కింద స్థాయి చేతలకి చాలా తేడా ఉంటుంది సార్. అది మీకు తెలుసో తెలీదో గానీ దగ్గర దగ్గరగా ప్రజారాజ్యం అప్పటి నుంచి మేము మీ వెనకాలే ఉంటున్నాము. కానీ మేము ఒక మనిషి ఉన్నామని చెప్పి ఎవరికి గుర్తు కూడా ఉండదు. మా బ్రదర్ అయితే కనుక అహర్నిశలు నిద్రలు తిండి మానేసి జనసేనకి ప్రజారాజ్యం పార్టీకి మేము పనిచేస్తూనే ఉన్నాము, చేస్తున్నాము. ఎన్ని దెబ్బలు తిన్నా గానీ చేస్తూనే ఉన్నాం సార్. వైసీపీ పాలనలో మా మీద ఎవరు దెబ్బేయలేదు సార్. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీడీపీ లోకల్ లీడర్స్ మా తమ్ముడిని పట్టు కొట్టేశారు. రక్తం చిందిలాగా, రక్తం వచ్చేలాగా కత్తులతో నరికేశారు. 2 సార్లు అటాక్ చేశారు. టీడీపీ లోకల్ లీడర్స్ మా ఇంట్లో 13 లక్షల డబ్బు పట్టిపోయారు. మా తమ్ముడిని కాపాడుకుంటాకి ఒక రాజు మా తమ్ముడిని కొట్టేస్తే, మా అమ్మ అడ్డుపడితే మా అమ్మని లంజికానా ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి ఒక రాజు అంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఆ పోలీస్ కూడా పెరవల ఎస్ఐ వెంకటేశ్వరరావు లంజికాన బొక్కలు వేస్తే ఏం చేసుకుంటావు, దిక్కు దివానా ఏమైనా ఉందంటే నీకు అని చెప్పి మా అమ్మనని నానా బూతులు తిట్టి, మా తమ్ముడు ఒక అడ్వకేట్, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో స్ట్రైక్స్ కూడా జరిగినాయి. కానీ ఎస్ఐ నానా బూతులు తిడితే మాకు దిక్కు దివానా లేదు. జనసేన పార్టీకి వస్తే మీ పర్సనల్ గొడవలు అన్నారు. ఇది కత్తులతో నరికేసింది పర్సనల్ గొడవ ఎట్లా అవుద్ది? లా అండర్ గొడవ అవుద్ది. మీ వల్ల కూటమి ప్రభుత్వం చెడిపోయేలా ఉందని చెప్పేసి మమ్మల్ని బయటికి గెంటేశారు. గానీ 12 సంవత్సరాల జాబుల కోసం కూడా సాక్రిఫైస్ చేసి సేవలు చేస్తే ప్రజలు ఎట్లా స్ట్రాంగ్ గా ఉంటారు సార్? అధికారంలో ఉన్నది మన పార్టీ, కానీ మాకు న్యాయం జరగలేదు. కానీ ఈ రోజు కూడా మేము ఎప్పుడు జై వైఎస్ఆర్సీపీ అనలేదు సార్, జై జనసేన అని చెప్పి మీ వెనకాల తిరుగుతున్నాం. ఎందుకంటే మా పర్సనల్ ప్రాబ్లమ్స్ కన్నా రాష్ట్ర ప్రయోజనాలు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మీ వెనకాల తిరుగుతున్నాం. కానీ ఈ రోజు కూడా న్యాయం జరగలేదు సార్. ఓ న్యాయం జరగలేదు అనుకుంటే కనుక అదే రాజుని మా ఊరు సొసైటీకి ప్రెసిడెంట్ చేసి సన్మానించారు సార్ మన జనసేన టీడీపీ కార్యకర్తలు. ఎక్కడుంది సార్ న్యాయం? ప్రజలు బలంగా తిరగబడాలంటున్నారు సార్. మీ ఆఫీస్కి వస్తే ఇది మీ పర్సనల్ ప్రాబ్లం అని చెప్పేసి బయటికి గంటేశారు. ఎక్కడ జరిగింది సార్? మాటలకి చేతలకి ఏమైనా సంబంధం ఉందా సార్? మిమ్మల్ని కలవడానికి ఎంతో సార్లు ట్రై చేసాము, మా వల్ల అవ్వలా సార్. మాకు ఎక్కడ న్యాయం జరిగింది సార్? ఈ రోజు కూడా పోలీస్ కేసు కట్టలేదు. తప్పుడు ఎస్టీ ఎస్సీ కేసు కట్టించి మమ్మల్ని హింసించారు సార్. 2 సార్లు కత్తిగోట్ల, ఇంట్లో లక్షల డబ్బు, అట్లాగే బంగారం ఎంత పట్టుపోరన్నది కూడా లెక్కలు లేకుండా పోలీసులు లెక్కలు కూడా సరిగ్గా రాయకుండా మమ్మల్ని నానా చుక్కలు చూపించారు. ఎస్ఐ అవినీతి పరుడైపోయాడు సార్. మీరు ఎక్కడ చేశారు సార్ న్యాయం మాకు చెప్పండి సార్. కానీ ఈ రోజు కూడా మేము ఏమన్నా వేరే పార్టీని పట్టుకున్నామా? జన సైనికులు సార్ మేము. చచ్చిన బతికిన జనసేనలో ఉంటాం. మహా అయితే చంపేస్తారు, మీ పేరు చెప్పుకుని చచ్చిపోతాం అంతే. జై జనసేన.